హాయ్ అందరికీ శుభ సాయంత్రం. సాయంత్రం 5 అవుతుంది riyadhలా. మేమున్న అలియాస్మిన్లా స్టార్ట్ చేసిరు బండ్లు కడుగుడు. అందరు డ్రైవర్ కడుగుతారు. నేను పొద్దున్నే కడిగిన 9 గంటలకే. ఎండ మామూలు ఎండ కాదు, ఆమ్లెట్ కాదు కదా, చికెన్ ఫ్రై కూడా అవుతుంది బండ్ల మీద. ఇక మనోడైతే 10-15 నిమిషాలలో కడిగేస్తాడు. నీళ్ళు కొడతాడు, డస్టర్ కొడతాడు, బట్ట తుడుతాడు. అయిపోయిందా అంటే అయిపోయింది అంటాడు. నేను కడగాలన్నట్టు ఖచ్చితంగా ఒక బండికి 30 నిమిషాలు టైం తీసుకుంటుంది. మళ్ళీ మంచిగా కడగాలి. తడి బట్టతో తుడిచి వెంటనే డ్రై బట్టతో కొడితే నీట్గా అవుతుంది. బట్ ఇటు తడి బట్టతో తుడిచి చేసిండు అంతే. ఇంకో బండి కూడా వెంటనే కడుగుతాడు. ఇప్పుడు అతడు ఒక రెడ్ టీ షర్ట్ వాడు. వీడైతే పొద్దున సాయంత్రం 4 బండ్లు కడుగుతాడు. 3500 జీతం. ఇక మనోనికేమో riyadhలో 5 అవుతుంది సాయంత్రం. ఎండ చంపుతూనే ఉన్నది. బానట్ల మీద ఆమ్లెట్లు వేస్తారు కదా, ఆమ్లెట్ కాదు, మనం ఫ్రై ప్యాన్ పెట్టి చికెన్ ఫ్రై కూడా చేసుకోవచ్చు ఇక్కడ వేడికి.
అందరు బండ్లు కడుగుతురు. సాయంత్రం 5 అయిందంటే దుమ్మనాడు ఇదే పనిగా.
సో 5 అవుతుంది.
రాకాలి రాకాలి, రాకు బై రాకు.
5 గంటలకు మనోడు బండి కడుగుడు చాలు చేసిండు డైరెక్ట్.
<laughs>